శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. చెగువేరా కదం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. మొదలి ఇప్పుడే కదా ముందున్నది కదా.
జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ఈరోజు జిల్లా నలుమూలల నుంచి ఈ కార్యక్రమానికి వచ్చి మరి విజయవంతం చేసినటువంటి ప్రతి జన సైనికులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. సాయంకాలం 4 గంటల నుంచి మరి ఇప్పటి వరకు కూడా చాలా ఓపికగా మా సోదరిమణులందరూ కూడా.
అదేవిధంగా లుంబూరు గ్రామ ప్రజానికానికి అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. మరి అక్కడి నుంచి ఇక్కడ నన్ను కూర్చోబెట్టిన నా లుంబూరు గ్రామ ప్రజలకి, పాలకొండ నియోజకవర్గ జనసేన కార్యకర్తలకి, నాయకులకి అందరికి కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మనం చూసుకుంటే పట్ట చేతబట్టి తట్ట నెత్తిన పట్టుకొని నా చిన్న వయసులోనే ఎన్నో దేశాలు తిరిగాం. మాది ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన వ్యక్తిని నేను. రాజకీయాలంటే సరదా కాదు, బాధ్యత. నాలాంటి కష్టం ఎవరు కూడా పడకూడదనే ఒక ఉద్దేశంతో ఎప్పుడు కూడా ఆవేదన, ఒక తపన నాలో ఉండేది. ఏదో చేయాలి, ఏదో చెందాలి అని ఎప్పుడు మతల పడేటోడు. అలాంటి టైంలో నేను నమ్ముకున్న నా నాయకుడు, నా అన్నయ్య పార్టీ పెట్టారు. 2014లో ప్రజారాజ్యంలో కూడా వర్క్ చేశాం. 2014లో ఆయన పార్టీ పెట్టినప్పుడు నాకు హైదరాబాద్, విజయవాడ, వైజాగ్లో నాకు టీ క్యాంటీన్స్ ఉండేవి. వాటి పైన నాకు నెలకి 7-8 లక్షలు సంపాదన వచ్చేది. కానీ అవన్నీ కూడా నేను వదులుకొని వచ్చి నా కాన్స్టిట్యున్సీలో కష్టపడి జనసేన పార్టీని ఒక ఉన్నతమైన స్థానంలో తీసుకురావాలి, ఈ ప్రాంతం నుంచి ఒక ఎమ్మెల్యేని గెలిపించాలి, ఇక్కడ గెలిపిస్తే పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వాలనే ఒక ఉద్దేశంతో నేను ఆ రోజు వచ్చి నాకున్న సంపాదన కూడా వదులుకొని వచ్చి మరీ పనిచేయడం జరిగింది. నా కష్టాన్ని చూసి అన్నయ్య ఎన్నోసార్లు నా కోసం మాట్లాడడం జరిగింది. నాకు గర్భాన్ని సత్యబాబు లాంటి వ్యక్తులు కావాలి, ఇలాంటి వ్యక్తులు ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలి అని ఎన్నో సందర్భంలో అన్నయ్య పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. మరి అలాంటి తరుణంలో కూటమి ప్రభుత్వం, మరి మనందరం బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి కూటమిగా మొన్న 2024లో ఎలక్షన్కి వెళ్ళడం జరిగింది. మరి అలాంటి తరుణంలో నాకు నాదెండ్ల మనోహర్ గారు, నా మిత్రులు చెప్పినట్టుగా పాలకొండకి జనసేనకి ఇస్తున్నాము, ఎవరైనా క్యాండిడేట్ ఉన్నారా, నువ్వు గెలిపించగలవా అని ఆయన నన్ను అడగడం జరిగింది. ఖచ్చితంగా మీరు అవకాశం ఇస్తే గెలిపించి మీ ముందుకు తీసుకొస్తాం సార్ అని నేను ఆ రోజు చెప్పడం జరిగింది. ఎంతోమంది నన్ను సంప్రదించారు, పాలకొండకి నాకు టికెట్ ఇస్తే నీకు అంత ఇస్తా ఎంత ఇస్తానని నా ఇంటి గుమ్మం తొక్కారు. కానీ ఎవరికి కూడా నేను ఎక్కడా నొంగలేదు. నేను 10 ఏళ్ళుగా జయకృష్ణ గారిని చూస్తున్నాను టీడీపీలో. నాకు తెలిసి నేను 10 ఇయర్స్ నుంచి చూస్తున్నాను. చాలా ఉన్నతమైన వ్యక్తి ఆయన. ఎన్నో ఆటుపోటులు ఎదుర్కొని కష్టపడి ఎవరు ఎంత కించపరిచినా ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా చాలా మొండోడు ఆయన. ఒక నిర్ణయం తీసుకోండి అంటే దానికి కట్టుబడి ఉంటాడు ఆయన. అక్కడ 100 మంది చెప్పినా ఎవరి మాట కూడా ఆయన వినడు. ఎందుకంటే ఆయన ఒక సిద్ధాంతం నమ్మాడని దానికి కట్టుబడి ఉంటాడు. ఆయనలో ఆ ఇది నాకు చూసి ఖచ్చితంగా జయకృష్ణ గారికి మనం టికెట్ ఇప్పిద్దాం అని నా తోటి సహసారులు అందరిని కూడా అడిగి వాళ్ళు సంప్రదించి మనం జయకృష్ణ గారి పేరే చెప్తామని వీళ్ళందరూ కూడా జిల్లా అధ్యక్షులకు కూడా అందరూ కూడా చెప్పి మరి ఆయనకి టికెట్ ఇస్తే పాలకొండలో జనసేన గెలుస్తుందని పైకి అధిష్టానానికి నేను చెప్పడం జరిగింది. మరి వాళ్ళు అడిగారు నన్ను, జయకృష్ణ గారికే టికెట్ ఇస్తే మరి నీకేంటి ఉపయోగం, నీకేమైనా చూస్తాడా చూడరా అని అడిగారు నన్ను. ఇవన్నీ నిజాలు. ఆయన నాకు చూస్తాడా చూడడా తర్వాత సెకండరీ. పాలకొండలో జనసేనకి నిమ్మకి జయకృష్ణ గారికి ఇస్తే గెలవడం మాత్రం ఖాయమని ఇది మరీ మరీ నేను చెప్పాను అన్నమాట. ఖచ్చితంగా ఆయనకి ఇచ్చినటువంటి మాట పరంగా మనం గెలిపించుకున్నాం, అసెంబ్లీకి పంపించాం. సార్ జయకృష్ణ గారు, మీకు మా ఊరు తరపు నుంచి నేను ఒకటే విన్నవించుకుంటున్నా, మా రైతులకి ఇక్కడ నీరు అందడం లేదు.